సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా ఇద్దరి ప్రెస్ మీట్లు చూస్తే మనము దివాకర్ రావు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ప్రేమ్ సాగర్ రావు ప్రెస్ మీట్లు పెట్టి నువ్వు దోసుకుంటున్నావు, నువ్వు దోసుకుంటున్నావు, నువ్వు దోసుకుంటున్నావు. ఇప్పుడు ప్రేమ్ సాగర్ రావు ఎమ్మెల్యే అయితే దివాకర్ రావు ప్రెస్ మీట్లో కూడా నువ్వు దోసుకుంటున్నావు, నువ్వు దోసుకుంటున్నావు, నువ్వు దోసుకుంటున్నావు. ఇక వేరే సబ్జెక్ట్ లేదు ఇక్కడ, ఇక వేరే ఏ సబ్జెక్ట్ లేదు. నువ్వెంత దోసుకున్నావు, నేనెంత దోసుకున్నావు. ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆయనే ఆయన కొడుకు వసూలు, కాంట్రాక్టర్ల దగ్గర కమిషన్లు, వ్యాపారస్తుల దగ్గర వసూళ్ళు, అయ్యా కొడుకు ఇద్దరు కలిసి వసూలు చేశారు. ఈయన ఎమ్మెల్యే అయినాక ఇక ఈయన ఓ పెద్ద ముఠానే పెట్టిండు, ఓ గ్యాంగ్ పెట్టి ఈయన వసూలు. కానీ అభివృద్ధి విషయానికి అంతే, ఆయనే ఐదు సంవత్సరాలు గోదావరి మీద బ్రిడ్జ్ కడుతున్నా కడుతున్నా అని పతాకాలు కొట్టిండు, మిఠాయిలు వంచిండు, బైక్ ర్యాలీలు తీసిండు. ఐదు సంవత్సరాలు గోదావరి వంతెన పేరు మీద కాలయాపన చేసిండు. ఆఖరికి ఒక కాంట్రాక్టర్కి టెండర్ ఇచ్చారు. ఈయన రాగానే ఏం చేసిండు, ఆ కాంట్రాక్టర్ అయితే నాకు కమిషన్ రాదని ఫస్ట్ దాన్ని క్యాన్సిల్ చేసిండు. క్యాన్సిల్ చేసి నేను ముల్కల్ల నుంచి కొత్తగా ఓ బ్రిడ్జ్ కడతా అని ఈయన మొదలుపెట్టి ఇవాళ అదే కాంట్రాక్టర్ పని ప్రారంభిస్తే ఇవాళ ఇప్పటి వరకు ఆ బ్రిడ్జ్ అయిపోతుండే. మంచిర్యాల పెద్దపల్లి ప్రజలకు పోను రాను దాదాపు నలభై కిలోమీటర్లు తగ్గుతాండే. ఇద్దరు పొత్తున కమిషన్ల కొరకు కకృతి పడి వచ్చిన బ్రిడ్జిని, టెండర్ అయిన బ్రిడ్జిని ఇవాళ క్యాన్సిల్ చేశారు. నువ్వు కొత్తగా ఇంకొక బ్రిడ్జ్ కట్టు ముల్కల్లని ఎవరొద్దంటారు. ఖానాపూర్ నియోజకవర్గానికి గోదావరి మీద మూడు వంతెనలు ఉన్నాయి. కొత్తగా వచ్చిన ఎమ్మెల్యే నాలుగో వంతెన కొరకు ప్రపోజల్ తీసుకొచ్చింది. మంచిర్యాల నియోజకవర్గము ఇంత పెద్ద కార్పొరేషను, ఇన్ని పరిశ్రమలు పరిశ్రమలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ గోదావరి మీద ఒక్క బ్రిడ్జి లేదు. ఆ బ్రిడ్జు కాంట్రాక్టర్కి ఇచ్చిన బ్రిడ్జిని పని పూర్తయినాక నువ్వు కొత్త బ్రిడ్జ్ ఒకటి కట్టు. రోజు రోజుకి జనాభా పెరుగుతారు, రోజు రోజుకి ట్రాఫిక్ పెరుగుతుంది, బ్రిడ్జిలు అవసరం మనకు. కానీ దాన్ని నువ్వు ఎందుకు క్యాన్సిల్ చేసినావు? ఇవాళ ఆ బ్రిడ్జిని రద్దు చేసిండు. రెండో, లక్ష్మీ టాకీస్ నుంచి రాజీవ్ నగర్ ఫ్లైఓవర్. ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు గోడ మీద పెద్ద ఫ్లెక్సీ పెట్టుకున్నాడు ఇంట్లో, రోజు ఆయన ఫ్లెక్సీ చూసుకున్నాడు. ఇక ఆయన అట్లా చేసిండు. ఈయన ఏం చేసిండు ఎలక్షన్లప్పుడు, ఆరు నెలల్లో రాజీవ్ నగర్కి ఫ్లైఓవర్ పని ప్రారంభిస్తా అని చెప్పిండు. పద్దెనిమిది నెలలు అయింది. ఇవాళ రాజీవ్ నగర్ ఫ్లైఓవర్ పోయింది. ఇంతకుముందు మనం చూస్తుంటే ఫ్లైఓవర్ మీద రోజు ట్రాఫిక్ జామ్లు అవుతుండే. ఇప్పుడు ఎందుకు అయితే లేవంటే నరేంద్ర మోదీ గారి పుణ్యాన, కేంద్ర ప్రభుత్వం పుణ్యాన కొత్తగా జాతీయ రహదారి అవడం వలన ట్రాఫిక్ మంచిర్యాలకు వస్తలేదు. శ్రీరాంపూర్ నుంచి క్యాతేనపల్లి మందమర్రి అట్లా పోతుంది ట్రాఫిక్. అందుకనే ఇవాళ మనము ట్రాఫిక్ జాములు చూస్తలేము. ఇక డంప్ యార్డ్, ఆండాలమ్మ కాలనీ వాసులకు పాపం అక్కడ ఉండలేని పరిస్థితి డంప్ యార్డ్. ఏం చెప్పిండు ఈయన? నేను గెలిచినాక నెల రోజులల్లా డంప్ యార్డ్ని అక్కడి నుంచి షిఫ్ట్ చేపిస్తా అన్నాడు. మరి సార్ పద్దెనిమిది నెలలు అయింది మీరు గెలిచి, ఎక్కడ పోయింది మీ డంప్ యార్డ్? ఇది డంప్ యార్డ్ పరిస్థితి. శ్మశాన వాటిక, శ్మశాన వాటిక కడతానికి ఆయనే హోటల్లో మీటింగ్ పెట్టి వ్యాపారస్తులందరినీ కూర్చుండబెట్టి ఆయన కుల సంఘాల దగ్గర ఐదైదు లక్షల రూపాయలు ఆయన వసూలు చేసిండు. ఓ కుల సంఘం పెద్ద మనిషి చెప్తాడు నాతోటి, ఆయన ఐదు లక్షలు అడిగిండు, ఈయన రాగానే పది లక్షలు అడిగిండు. మరి రేపు భావి తరాలంటే భవిష్యత్తులో వచ్చేటోళ్ళు ఎన్ని అడుగుతారు? మేము ఇవాళ శ్మశాన వాటికకి ఇస్తున్నాం, మరి రేపు డంప్ యార్డ్కి కూడా అడుగుతారా? ఎల్లుండి బ్రిడ్జిలు కడతానికి ఫ్లైఓవర్లు కడతానికి కూడా అడుగుతారా? నేను అడుగుతున్నా, అడుగుతారా పైసలు? కుల సంఘాలను బెదిరించి పైసలు అడుగుతారా? వ్యాపారస్తులను బెదిరించి పైసలు అడుగుతారా? రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి నియోజకవర్గం కొడంగల్లో కూడా అభివృద్ధి పనులు అక్కడ కూడా శ్మశాన వాటికకు కుల సంఘ నాయకుల దగ్గర అడుగుతారా? అక్కడ కూడా వ్యాపారస్తుల దగ్గర చందాలు తీసుకుంటారా? భట్టి విక్రమార్క గారి నియోజకవర్గంలో కూడా వ్యాపారస్తుల దగ్గర తీసుకుంటారా? మరిగా ప్రభుత్వం ఉన్నది ఎందుకు? ట్యాక్సులు కట్టేది దేనికి? ప్రాపర్టీ ట్యాక్సులు, ఇన్కమ్ ట్యాక్సులు, జిఎస్టీలు ఇవన్నీ ఎందుకు ప్రజలు కడతారు? కుల సంఘాలనేటి కులంలో ఉన్న పేదవాళ్లకు, పేద విద్యార్థులు కావచ్చు, గరీబోళ్ళ కొరకు కొరకు కుల సంఘాలు ఏర్పడ్డాయి, స్వచ్ఛంద సంస్థలు సేవా కార్యక్రమాలు చేయడానికి. ఇవాళ వాటిని గవర్నమెంట్ చేయాల్సిన పనికి కుల సంఘాలను బెదిరించి ఇలా పైసలు వసూలు చేస్తారు. పోనీ ఆ శ్మశాన వాటిక మరి ఎంతతోటి కట్టినావు అది తెలియదు. ఓసారి నాలుగు కోట్లు అంటారు, ఓసారి పది పదకొండు కోట్లు అంటారు. శంకుస్థాపన అయిపోయినాక దానికి టెండర్లు పిలుస్తారు. అసలు ఏం జరుగుతుంది అది ఎవరికి తెలియదు. ఇది శ్మశాన వాటిక పరిస్థితి. ఎల్లంపల్లి బాధితులకు, ఆయన పేరే ఎల్లంపల్లి దివాకర్ రావు ఉండే, ఎల్లంపల్లి బాధితులను మోసం చేసిండు ఆయన. ఈయనేం చేసిండు? నేను గెలిచినాక మూడు నెలల్లో ఎల్లంపల్లి బాధితులకు పైసలు ఇప్పిస్తా అని చెప్పిండు. మూడు నెలల్లో ఇప్పిస్తా అని చెప్పిండు. పద్దెనిమిది నెలలు అయింది. ఎక్కడికి పోయింది మరి ఎల్లంపల్లి బాధితుల నష్టపరిహారం? అటు గోదావరికి అటువైపున్న ధర్మపురి నియోజకవర్గంలో ఇదే ఎమ్మెల్యే, మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేని, ఇదే ఎంపీ, ఇద్దరు కలిసి అక్కడ ఎల్లంపల్లి బాధితులకు నష్టపరిహారం ఇప్పించారు. మరి నువ్వెందుకు ఇప్పించలేకపోతాను? ఎల్లంపల్లి బాధితులకు నష్టపరిహారం ఇప్పించకపోగా ఉల్టా ఏం చేసినావు నువ్వు? కార్పొరేషన్లో కలిపినావు. ఇవాళ నర్సింగాపూర్ గ్రామంలో పేద ప్రజలు వంద రోజుల పని మీద, పనికి ఆహార పథకం మీద వాళ్లకు ఒక ఆదాయం ఉండే, ఇవాళ కార్పొరేషన్లో కలిపితే అది కూడా వీకింది. ఇట్లా ఎల్లంపల్లి బాధితులను మోసం చేసినావు.
సింగరేణి మనకు అందరికీ తెలుసు, పట్టాల సమస్య పెద్ద సమస్య. ఆయన పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పట్టాల సమస్యకు పరిష్కారం రాలే. ఈయన వచ్చినాక పట్టాల సమస్యకు పరిష్కారం వస్తుంది అనుకున్నాం. పట్టాల సమస్య గురించి మాట్లాడే నాదుడే లేడు. రిటైర్డ్ సింగరేణి కార్మికులు ఎలక్షన్లప్పుడు ఫుల్ వాడుకున్నాడు. పాపం వాళ్ళు ఈయన గెలితే ఏదో అవుతుందని చాలా కష్టపడి తిరిగారు. ఏడవైంది మరి రిటైర్డ్ కార్మికుల రెండు గంటల భూమి. ఇది మంచిర్యాల పరిస్థితి. మంచిర్యాల నియోజకవర్గ ప్రజల పరిస్థితి ఎట్లుందంటే పేన మీద నుంచి పొయ్యిల పడ్డట్టున్నది. ఇది మంచిర్యాల నియోజకవర్గ పరిస్థితి. అయ్యా కొడుకు దోసుకున్నారు, ఇప్పుడు ఇక మొత్తం గ్యాంగ్ గ్యాంగులు పెట్టే నడుపుతారు. ఎంతసేపు నేను ఎంత సంపాదించినా నా తర్వాత నా కుటుంబంలో ఎవరు ఎమ్మెల్యే కావాలి, ఆయన అయ్యా కొడుకు.